Hello everyone, welcome back to our channel. So psychology classes భాగంగా మనమైతే ఈరోజు టాపిక్ వచ్చేసి మనోసాంఘిక వికాసం అనమాట. ఓకేనా? మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ఎవరు రచించారు, ఎవరు ప్రతిపాదించారు అంటే అమెరికాకి చెందిన ఎరిక్ సన్ అనమాట. ఓకేనా? మనోలైంగిక వికాసాన్ని ప్రతిపాదించిన సిగ్మండ్ ఫ్రాయిడ్ శిష్యుడు ఎరిక్ సన్ అనమాట. ఓకేనా? మనోలైంగిక వికాసాన్ని ఎవరు ప్రతిపాదించారు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. ఓకేనా? ఈ సిగ్మండ్ ఫ్రాయిడ్ శిష్యుడు వచ్చేసి ఎరిక్ సన్ అనమాట. ఈ ఎరిక్ సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు అనమాట. ఓకేనా? ఈ ఎరిక్ సన్ ఏం చేశాడు అంటే, సరే ఇంకొకటి ఇక్కడ గుర్తుపెట్టడానికి చూడండి, ఎరిక్ సన్ వచ్చేసి అమెరికాకు చెందినవాడు, సిగ్మండ్ ఫ్రాయిడ్ వచ్చేసి ఆస్ట్రియాకు చెందిన వ్యక్తి అనమాట. ఓకేనా? ఇతడు ఏం చేశాడు, ఎరిక్ సన్ ఏం చేశాడు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ చనిపోయాక అతని కూతురైన ఎవరు, సిగ్మండ్ ఫ్రాయిడ్ కూతురైన అన్నా ఫ్రాయిడ్తో కలిసి మనోసాంఘిక వికాసం మరియు రక్షక తంత్రాలను ప్రపంచానికి తెలియజేశాడు. ఓకేనా? ఇతను ఏం చేశాడంట, సిగ్మండ్ ఫ్రాయిడ్ చనిపోయిన తర్వాత తన కూతురైన అన్నా ఫ్రాయిడ్తో కలిసి మనోసాంఘిక వికాసంతో పాటు రక్షక తంత్రాలను కూడా ప్రపంచానికి తెలియజేశాడనమాట. ఓకేనా? సో ఈ సిద్ధాంతానికి మరో పేరు వచ్చేసి అహం గుర్తింపు సిద్ధాంతం. అహం గుర్తింపు సిద్ధాంతం. ఓకేనా? గ్రంథాలు చూసుకుంటే ఎరిక్ సన్ రచించినటువంటి గ్రంథాలు childhood and society, the theory of psychological development and identity and the life cycle. ఓకేనా? ఈ మూడు వచ్చేసి ఎరిక్ సన్ రచించిన గ్రంథాలు. Childhood and society, the theory of psychological development, identity and the life cycle. గ్రంథాలు మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు వచ్చిన గ్రంథాలు కూడా మనము ఒకసారి మీరు ఎలా చేస్తారంటే ఒకే దగ్గర రాసుకుంటారో లేదంటే ఎక్కడికక్కడ బాగా గుర్తుపెట్టుకుంటారో, ఎలా గుర్తుపెట్టుకుంటారో ఎవరి ఇండివిజువాలిటీ ప్రకారం, సో వాళ్ళకే వాళ్ళ ఇష్టం అనమాట. కానీ గ్రంథాల గురించి కూడా క్వశ్చన్స్ అడుగుతున్నారు కాబట్టి మనం పర్ఫెక్ట్గా గ్రంథాల గురించి నేర్చుకోవాల్సిందే. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ముఖ్యాంశాలు. ముఖ్యాంశాలు ఏంటి, ఈ సిద్ధాంతానికి సంబంధించిన ముఖ్యాంశాలు చూద్దాము. ప్రతి వ్యక్తిలో ఈగో సృజనాత్మకమైనది. ప్రతి వ్యక్తిలో ఈగో ఉంటుంది, అది సృజనాత్మకమైనది అంటే ఎవరి క్రియేటివిటీని బట్టి ఉంటుందన్నమాట. ప్రతి వ్యక్తిలో ఈగో 8 వికాస దశల గుండా ప్రయాణిస్తుందన్నమాట. అంటే అందరిలో ఈగో ఉంటుంది, ఆ ఈగో వచ్చేసి 8 వికాస దశల గుండా ప్రయాణిస్తుంది అని ఎరిక్ సన్ చెప్పాడనమాట. ఆ 8 దశల గురించే ఈయన చెప్పాడనమాట. ఓకేనా?
ప్రతి వ్యక్తిలో 8 దశలలో అహం క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటుంది. ఒక క్లిష్ట పరిస్థితిని ప్రతి దశలో ఒక క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటుంది. ఆ తర్వాత ఒక గుణం లేదా లక్షణాన్ని పొందుతున్నాను అన్నమాట. ప్రతి వ్యక్తి తన చుట్టూ ఉన్న పరిస్థితులను సర్దుబాటు చేసుకోవడానికి, సమస్యలను ఎదుర్కోవడానికి లేదా పరిష్కరించడానికి ఈగో సహాయపడుతుంది అని ఎరిక్ సన్ అన్నారు. అంటే ప్రతి వ్యక్తి తను రోజు ఎదుర్కొనే సమస్యలను, పరిస్థితులను సర్దుబాటు చేసుకోవడానికి, అలాగే సమస్యలను ఎదుర్కోవడానికి లేదా పరిష్కరించుకోవడానికి ఈగో, ప్రతి వ్యక్తిలో కూడా ఈగో అనేది సహాయపడుతుంది అని ఎరిక్ సన్ చెప్పాడనమాట. అంటే ఈగో అనేది పాజిటివ్గా, ఈగో అనేది పాజిటివ్ అన్నట్లు ఈ మన ఎరిక్ సన్ చెప్పాడనమాట. ఓకేనా? సరే, ఆ 8 వికాస దశలు ఏంటి, ఒక క్లిష్ట పరిస్థితి ఏం ఎదుర్కొంటాము, దానివల్ల ఒక గుణం ఏం ఏర్పడుతుంది అనేది క్లియర్గా చూద్దామన్నమాట. ఓకేనా? Very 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 important అనమాట. ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చే టాపిక్ ఇది. ఓకేనా? సో నెగ్లెక్ట్ చేయకుండా చదువుకోండి. ఓకేనా? ఫస్ట్ మనోవికాస దశ, వయస్సు, మనోసాంఘిక క్లిష్ట పరిస్థితులు, దాని ద్వారా ఏర్పడే గుణం అన్నమాట. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి పూర్వ శైశవ దశలు చూద్దాం. ఫస్ట్ పూర్వ శైశవ దశ, ఉత్తర శైశవ దశ, క్రీడా దశ, పాఠశాల దశ, కౌమార దశ, పూర్వ వయోజన దశ, మధ్య వయోజన దశ, పరిపక్వ దశ. ఓకేనా? ఇవన్నీ దశలు అన్నమాట. ఏంటి? పూర్వ శైశవ దశ, ఉత్తర శైశవ దశ. ఓకేనా? శైశవానికి ముందు, శైశవంలో. ఓకేనా? నెక్స్ట్ క్రీడా దశ, తర్వాత పాఠశాల దశ, కౌమార దశ, పూర్వ వయోజన దశ, మధ్య వయోజన దశ, పరిపక్వ దశ. సరే, ఈ దశలు ఏ ఏ వయసులో ఉంటాయి అంటే పూర్వ శైశవ దశ వచ్చేసి 0 to 1.5 year. పూర్వ శైశవ దశ ఎప్పుడు అంటే పుట్టిన తర్వాత 1.5 ఇయర్ వరకు. శైశవం ఎప్పుడు, ఉత్తర శైశవం ఎప్పుడు అంటే 1.5 నుండి 3 ఇయర్స్ వరకు. ఓకేనా? మళ్ళీ క్రీడా దశ ఎప్పుడు అంటే 3 నుంచి 5 ఇయర్స్ వరకు. పాఠశాల దశ ఎప్పుడు అంటే 6 నుండి 12 సంవత్సరాల వరకు. కౌమార దశ వచ్చేసి 12 నుండి 20 సంవత్సరాల వరకు. పూర్వ వయోజన దశ వచ్చేసి 20 నుండి 30 సంవత్సరాల వరకు. మధ్య వయోజన దశ వచ్చేసి 30 నుండి 60 సంవత్సరాల వరకు. పరిపక్వ దశ వచ్చేసి 60 సంవత్సరాల నుండి ఆ పైన అంటే మరణం వరకు. ఓకేనా? సో ఇదన్నమాట ఏజ్, ఏ ఏ దశకి ఎప్పుడెప్పుడు వయస్సు అనేది. సో క్లిష్ట పరిస్థితి. సో క్లిష్ట పరిస్థితి ఏం ఎదుర్కొంటారు, ఏ ఏజ్లో ఏం ఎదుర్కొంటారు? శైశవ దశ 0 to 1.5 years. ఈ దశలో ఎదుర్కొనే క్లిష్ట పరిస్థితులు వచ్చేసి నమ్మకం లేదా అపనమ్మకం. సో ఈ దశలో పిల్లలు ఎలా ఉంటారు, వాళ్ళకి వాళ్ళుగా ఏదైనా చేయాలి అని చూస్తుంటారనమాట. అంటే తల్లిదండ్రులు ఏం చేయాలి, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఏదైనా చేస్తున్నప్పుడు ఏ నీ వల్ల కాదు, నీకు చేత కాదు, అక్కడ దాన్ని పక్కన పెట్టేసేయ్, అది ఇది అని అన్నారనుకో, అక్కడ నెగిటివ్, అక్కడ పరిస్థితి క్లిష్ట పరిస్థితి ఏం ఏర్పడుతుందంటే నమ్మకం, అపనమ్మకం. ఓహో నాకు రాదేమో అనే అపనమ్మకం ఏర్పడుతుంది. నాకు రాదు ఇది, అందుకే అమ్మ వాళ్ళు ఇది చేయొద్దంటున్నారు అనేసి ఇంకా దాని వంక అసలు చూడరనమాట. అదే మనం చూసి చూడనట్లు లేదంటే ఎంకరేజ్ చేసినట్లు ఆ పనిని చేయనిస్తే ఆ పిల్లవాడికి నమ్మకం ఏర్పడుతుంది. ఎస్ I can do అని తన మీద తనకు ఒక కాన్ఫిడెన్స్ ఏర్పడుతుంది. అది కోల్పోతే అపనమ్మకం ఏర్పడుతుంది. సో దీనివల్ల లక్షణం ఏమై ఏర్పడుతుంది అంటే సిగ్గు లేదా నమ్మకం, సిగ్గు లేదా నమ్మకం అంటాం. ఓకేనా? దీన్ని రిలేటెడ్ చేసుకొని గుర్తుపెట్టుకోవాలి అంటే అపనమ్మకం ఏర్పడిన తర్వాత ఏదైనా పని చేయడానికి పిల్లవాడు ఎలా ఉంటాడు? సిగ్గుపడుతూ ఉంటాడు. అంటే ఎవరి ముందుకు రాడు, తప్పు చేస్తున్నానేమో అనే భయంతో ఉంటాడు, సిగ్గుపడుతూ ఉంటాడు. లేదు లక్షణం బాగా ఉంది అంటే నమ్మకంగా ఉంటాడు అనమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఉత్తర శైశవ దశ, 1.5 year to 3 years అనమాట. 1.5 year to 3 years. So ఇదేం చెప్తుంది అంటే ఇక్కడ ఏం క్లిష్ట పరిస్థితి ఎదుర్కొంటారు అంటే స్వయం ప్రతిపత్తి, నమ్మకంతో వచ్చింది స్వయం ప్రతిపత్తి, సందేహం అనమాట. స్వయం ప్రతిపత్తి, సందేహం. నమ్మకం బాగా ఏర్పడి మనం ఏదైనా చేయగలుగుతాం అనే కాన్ఫిడెన్స్ ఆ ఏజ్లో వచ్చిన తర్వాత పూర్వ శైశవ దశలో ఏమవుతుంది అంటే స్వయం ప్రతిపత్తి వస్తుంది. అంటే నేను సొంతంగా ఈ పని చేయగలుగుతాను అనే నమ్మకంతో పాటు ఇక కాన్ఫిడెన్స్ ఇంకా ఎక్కువ వస్తుందన్నమాట. అదే అపనమ్మకం ఏర్పడినప్పుడు సందేహం, భయం, ఇంకా చేయలేనేమో అనే, చేయాలా లేదా అనే భయము, సందేహము ఉంటుందన్నమాట. ఈ మనో క్లిష్ట పరిస్థితులలో ఏర్పడే లక్షణం ఏంటి అంటే తలంపు లేదా మనోబలం. తలంపులు అంటే ఏంటి? కొన్ని చిక్కులు అన్నమాట కదా. మనోబలం అంటే మానసికంగా బలం. ఇది కూడా అలాగే గుర్తుపెట్టుకోండి ప్రీవియస్గా చెప్పినట్లు. స్వయం ప్రతిపత్తి కలిగిన వ్యక్తికి మనోబలం అనే లక్షణం ఏర్పడుతుంది. సందేహం గల వ్యక్తికి తలంపులు ఎదుర్కొంటాడు అని గుర్తుపెట్టుకోండి. సెకండ్ తలంపు లేదా మనకిచ్చేది ఒక పేరుతోనే లక్షణం ఇస్తారనమాట. ఇస్తే తలంపు లేదంటే మనోబలం. కానీ మనం కోరిలేట్ చేసుకోవడానికి అలా రెండు గుర్తుపెట్టుకోవడానికి మనం అలా చేస్తున్నాం అనమాట. ఓకేనా? నెక్స్ట్ క్రీడా దశ అంటే ఆటలాడే దశ, 3 to 5 years అనమాట. ఇక్కడ వచ్చేసి చొరవ చూపడం, లేదంటే తప్పు చేశాననే భావన. ఓకేనా? ఇక్కడ వచ్చేసి పిల్లవాడు ఏం చేస్తాడు, అతనికి స్వయం ప్రతిపత్తి బాగా అంటే నేను చేయగలను అనే నమ్మకం ఏర్పడిన తర్వాత ప్రతి పనిలో చొరవ చూపిస్తుంటాడు అనమాట. ఓకేనా?
ఉంటే అలా ఉంటాడు. లేదు అపనమ్మకంకి గురై సందేహాలతో పెద్దగా అయిన తర్వాత ఈ క్రీడా దశ వచ్చేసరికి ప్రతి పనిలో తప్పు చేశాననే భావన కలిగి ఉంటాడనమాట. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఆటలాడుతున్నాడు, అరే అవుట్రా నువ్వు అవుట్రా అనేసరికి వాడు ఏదో అసలు కాన్ఫిడెన్స్ లూజ్ అయిపోయి అరే నేను తప్పు చేశాను కదా అని ఇంకా దాంట్లోంచి బయటికి రాకుండా అలా బాధపడుతూ ఆ క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటాడనమాట. సో ఓకేనా. సో దీనివల్ల కలిగే లక్షణం ఏంటి అంటే ప్రయోజనం, ప్రయోజనం లేదా లక్ష్యం, ప్రయోజనం లేదా లక్ష్యం. ఓకేనా. ఇది ఇంకా అలానే గుర్తుపెట్టుకోవాలి, కోరిలేట్ చేయడానికి లేదనమాట ఇక్కడ. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి పాఠశాల దశ. ఓకేనా. పాఠశాల దశకు వచ్చేసరికి 6 నుండి 12 సంవత్సరాలు. ఇక్కడ వచ్చేసి క్లిష్ట పరిస్థితులు వచ్చేసి శ్రమించడం లేదా ఆత్మన్యూనత, శ్రమించడం లేదా ఆత్మన్యూనత. చూడండి, పిల్లవాడు ఏం చేస్తాడంటే ఈ ఏజ్కి వచ్చేసరికి బాగా శ్రమిస్తాడనమాట. అంటే ఇంకా ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతుంటాడు. ప్రీవియస్ నుంచి వాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతుంటాడు. నేను చేయగలగనే నమ్మకము, స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటాడు. సో శ్రమిస్తూ ఉంటాడనమాట, ఎస్ ఇది నేను చేయగలను అని. లేదు ఇది కాకపోతే ఇంకో పరిస్థితి ఏం ఎదురుపడుతుంది నెగిటివ్గా అంటే అతనికి అపనమ్మకం ఎదురై ఉంటుందా, సందేహాలు ఉంటాయా, చేయాలా లేదా చేయాలా లేదా అని. ఇంకోటి ఏంటి, ఏదన్నా మిస్టేక్ చేస్తే తప్పు చేశాననే భావనతో ఉండి ఆత్మన్యూనతకు గురవుతాడు. అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనమాట. అంటే అవుట్ అనేసరికి అందరూ అబ్బా అని తనను తాను చిన్నబుచ్చుకోవడము, ఇంకా ఏంటి ఇంకా త్వరగా దాంట్లోంచి బయటికి రాలేకపోవడము. ఆత్మన్యూనత అంటే అదే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటారు కదా, ఆత్మన్యూనత, మనల్ని మనం తక్కువగా చూసుకోవడం అనమాట. సో నెగిటివ్, సో ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ దీనివల్ల ఏర్పడే లక్షణం ఏంటి అంటే సామర్థ్యం. శ్రమించడం వల్ల సామర్థ్యం పెరుగుతుంది అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా. శ్రమించడం వల్ల సామర్థ్యం పెరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి కౌమార దశ. ఇది వచ్చేసి 12 నుండి 20 సంవత్సరాల వరకు ఉంటుందన్నమాట. ఇందులో క్లిష్ట పరిస్థితులు ఏంటి అంటే సన్నిహితం లేదా ఏకాంతం, సన్నిహితం సారీ పాత్ర గుర్తింపు లేదా పాత్ర సందిగ్ధత. ఓకేనా. కౌమార దశలో ఏర్పడే క్లిష్ట పరిస్థితులు వచ్చేసి పాత్ర గుర్తింపు లేదా పాత్ర సందిగ్ధత. పాత్ర గుర్తింపు అంటే ఏంటి? బాగా శ్రమించిన పిల్లవాడు ఏమవుతాడు? అతని శ్రమకు గుర్తింపు వస్తుంది కదా. ఇలానే రిలేట్ చేసుకొని గుర్తుపెట్టుకుంటే చాలా బాగా గుర్తుంటుంది. నేనైతే ఇదే ఫాలో అవుతున్నాను. నా అడ్వైజ్ ఏంటంటే మీరు కూడా దీన్ని ఫాలో అయిపోండి, చాలా ఈజీగా గుర్తుంటుంది. ఓకేనా.
పాత్ర గుర్తింపు. పాత్ర గుర్తింపు అంటే ఎక్కువ శ్రమించే పిల్లవాడిని బాగా గుర్తుపెట్టుకుంటారు కదా, వాడు ఫస్ట్ వచ్చింటాడు లేదంటే సెకండ్ వచ్చింటాడు, అంటే ఏదో ఒక విధంగా గుర్తింపు పొందింటాడు అనమాట. సో అలా ఇక్కడ ఆత్మన్యూనతకు గురైన వ్యక్తికి క్లిష్ట పరిస్థితి ఏముంటుంది? పాత్ర సందిగ్ధత. అంటే ప్రతిసారి సందిగ్ధత అనమాట తనకి. ఇప్పుడు ఆత్మన్యూనత, ఇన్ఫీరియారిటీ అంటే నేను తప్పు చేశాను, అవుట్ అయ్యాను, దానివల్ల ఇన్ఫీరియారిటీకి గురైంటాడు. తర్వాత ఏంటి? పాత్ర సందిగ్ధం అనమాట. అంటే నేను పాల్గొనాలా లేదా, నేను ఇది వర్క్ చేయాలా లేదా, దీంట్లో పార్టిసిపేట్ చేద్దామా వద్దా అనే సందిగ్ధంలో ఉంటాడనమాట. ఓకేనా? నిర్ణయం తీసుకోలేడు. సో ఇక్కడ ఏర్పడే లక్షణం ఏంటి అంటే విశ్వసనీయత. పాత్ర గుర్తింపు పొందిన తర్వాత అతనికి ఒక విశ్వాసం కలిగి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. దాన్నే విశ్వసనీయత లాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి పూర్వ వయోజన దశ. దీని కాలం వచ్చేసి 20 to 30 years. ఓకేనా? ఇక్కడ ఏం జరుగుతుంది? సన్నిహితం లేదా ఏకాంతం అనే క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటారు. పాత్ర గుర్తింపు జరిగితే ఏమవుతుంది? అక్కడి నుంచి ఫ్రెండ్స్ పెరుగుతారు, ఈయన మంచి స్టార్ అయిపోతాడు ఇంకా. సో అలా సన్నిహితం పెరుగుతుంది అందరితో. లేదు పాత్ర సందిగ్ధతగా ఉంది అంటే ఏకాకిగా మిగిలిపోతాడు, అంటే ఏకాంతంలో ఉంటాడు. అంటే తను ఏం చేయాలో అర్థం కాక ఒక్కడిగానే అలానే ఉండిపోతాడు అనమాట. సో ఇక్కడ వచ్చే లక్షణం ఏంటి అంటే ప్రేమ. అందరితో సన్నిహితంగా ఉంటే అందరూ ప్రేమిస్తారు కదా, సో అలా గుర్తుపెట్టుకోండి, ప్రేమ. ఓకేనా? సన్నిహితం, ప్రేమ. నెక్స్ట్ మధ్య వయోజన దశ. మధ్య వయోజన దశ 30 to 60 years అనమాట. ఇక్కడ ఉత్పాదకత అనే క్లిష్ట పరిస్థితి లేదంటే స్తబ్దత. సన్నిహితం పెరుగుతుంది, తద్వారా తను ఏమవుతాడంటే మంచి కమ్యూనికేషన్ పెంచుకుంటాడు. ఆ తర్వాత ఏదో ఒక దాంట్లో సెటిల్ అయిపోయి మంచి ప్రొడక్టివిటీని కలిగి ఉంటాడు అనమాట. అంటే ఏదో ఒకటి సెటిల్ అయిపోయి ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు, ఉత్పాదక కలిగి ఉంటాడు. అంటే తన నుంచి అర్నింగ్ బాగా ఉంటుంది అని. లేదంటే ఏకాంతానికి గురైన వ్యక్తి స్తబ్దంగా ఉండిపోతాడు, అంటే లైఫ్లో ముందుకెళ్ళలేక అవస్థలు పడుతూ స్తబ్దంగా తన జీవితాన్ని కొనసాగిస్తుంటాడు. ఇక్కడ ఏర్పడే లక్షణం ఏంటి అంటే సంరక్షణ లేదా శ్రద్ధ లేదా జాగరూకత. ఓకేనా? ఉత్పాదకత కలిగిన వ్యక్తికి రక్షణ ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. ఈ స్తబ్దత కలిగిన వ్యక్తికి ఏం చేయాలి? శ్రద్ధ చూపించాలి, తన మీద కొంచెం శ్రద్ధ చూపించాలి అండ్ ఈ జాగరూకతతో ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు ఏం అయిపోతాడో తెలియదు, అతనికే తెలియదు, అంత స్తబ్దంగా మారిపోతాడు అనమాట. చెప్తున్నాను ఊరికే అలా అలా గుర్తుపెట్టుకుంటే గుర్తుంటుంది. ఓకేనా? స్తబ్దత, ఉత్పాదకత అనే మనోక్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటాడు. దాని నుంచి ఏర్పడే లక్షణం ఏంటి అంటే ఈ దశలో సంరక్షణ లేదా శ్రద్ధ లేదా జాగరూకత. ఓకేనా? నెక్స్ట్ లాస్ట్ దశ వచ్చేసి పరిపక్వ దశ.
ఓకేనా? పరిపక్వ దశ 60 టు అబోవ్, ఇంకా అంటే చనిపోయేంత వరకు. సమగ్రత లేదా నిరాశ అనే క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటాడనమాట. ఉత్పాదకత కలిగిన వ్యక్తి సమగ్రత, ఇంకా ఏం జరిగినా నా లైఫ్లో నేను అన్నీ అనుభవించాను, అన్నీ చూశాను, మంచిగా జీవించాను ఇంకా అని అన్ని ఆలోచనల్ని ఒక సమగ్రంగా వెనక్కి ఆలోచించుకుంటే, వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే ఒక సమగ్రమైన మంచి రూపం ఏర్పడుతుంది అనమాట అతని లైఫ్. సో అలా గుర్తుపెట్టుకోండి. ఈ స్తబ్దతకు గురైన వ్యక్తికి ఏమవుతుంది? నిరాశనే ఉంటుంది. అయ్యో ఇది చేయలేకపోయాను, ఆ రోజు నేను అలా సందిగ్ధంలో లేకపోయింటే నేను కూడా మంచిగా సెటిల్ అయిపోయేవాడిని, నేను కూడా గుర్తింపు కలిగిన వ్యక్తిగా ఉండేవాడిని, నేను కూడా సన్నిహితంగా ప్రేమగా అందరితో కలిసిపోయేవాడిని అనే నిరాశతో ఉంటాడనమాట ఇతను. ఓకేనా? సో ఈ దశలో కలిగే లక్షణం ఏంటి అంటే సూక్ష్మ బుద్ధి లేదా విశ్వాసం. ఓకేనా? విశ్వసనీయత, విశ్వాసం రెండు ఉన్నాయి చూడండి ఇక్కడ. విశ్వసనీయత, పాత్ర గుర్తింపు దగ్గర విశ్వసనీయత అంటే అందరూ అతన్ని విశ్వసనీయత వ్యక్తిగా నమ్ముతాడనమాట. అంటే అతను ఏం చేసినా కూడా కరెక్టే చేస్తాడు అనేసి. ఇక్కడ సమగ్రత దగ్గర అంటే లాస్ట్ దశలో సూక్ష్మ బుద్ధి, ఈ నిరాశకు గురైన వ్యక్తి అంతా సూక్ష్మ బుద్ధే ఉంటుంది. అంటే నారో మైండెడ్ అనమాట, చిన్నగా ఆలోచిస్తుంటాడు, ఏది కూడా బ్రాడ్గా కాదు, చిన్నగా అంటే నారోగా సూక్ష్మ బుద్ధితో ఆలోచిస్తాడు అని గుర్తుపెట్టుకోండి. సమగ్రత కలిగిన వ్యక్తి అంటే ఆ సమగ్రత అనే క్లిష్ట పరిస్థితి ఉన్న వ్యక్తి ఏం చేస్తాడు? విశ్వాసం కలిగి ఉంటాడు అనమాట. అంటే తన జీవితం మీద తను ఎదుర్కొన్న సమస్యలు, తను ఎలా ఫేస్ చేసి బయటికి వచ్చేసి ఇవన్నీ ఒక నమ్మకం, విశ్వాసాన్ని కలిగిస్తాయి లైఫ్ మీద. ఓకేనా? ఇలా ఇలా బతకొచ్చు అనేది. ఓకేనా? సో మనం రిలేట్ చేసుకొని గుర్తుపెట్టుకుంటే ఇది చాలా ఈజీ. ఒక్కొక్కటిగా ఇండివిజువల్గా గుర్తుపెట్టుకుంటే అసలు ఏ దశకి ఏమో అర్థం కాదనమాట. ఓకేనా? సో ఇంకా ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి చూడండి, పూర్వ శైశవ దశ అన్న వెంటనే నమ్మకం, అపనమ్మకం గుర్తు రావాలి. అక్కడ నుంచి సిగ్గు, నమ్మకం గుర్తు రావాలి. ఓకేనా? ఉత్తర శైశవ దశ, ఇక్కడ స్వయం ప్రతిపత్తి అంటే కొంచెం శైశవ దశలో నుంచి ఎక్స్పీరియన్స్ అయిపోయి ఇక్కడ స్వయం ప్రతిపత్తికి అలవాటు అయిపోతారనమాట. లేదంటే సందేహం ఉంటుంది. సో లక్షణాలు వచ్చేసి తలంపు లేదా మనోబలం. క్రీడా దశ, ఈ దశలో చొరవ చూపుతుంటారనమాట, ప్రతి ఆటలో ఆడాలి అని ఉంటే అలా ఉంటారు. లేదంటే తప్పు చేశాననే భావనతో ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసి లక్షణాలు ఏంటి? ప్రయోజనం, లక్ష్యం. పాఠశాల దశలో శ్రమించడం, ఆత్మన్యూనతకు గురి కావడం. పాఠశాల దశలో శ్రమిస్తారు బాగా, లేదు అంటే ఆత్మన్యూనతకు గురవుతారనమాట. అంటే ఇన్ఫీరియారిటీ, అంటే కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు కదా ఎవరితో మాట్లాడకుండా ఒక్కడిగా ఉండడం. సో ఇలా పాఠశాల దశగా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఏర్పడే లక్షణం ఏంటి? సామర్థ్యం అనమాట. ఓకేనా? చెప్పాను, శ్రమించడం ఎక్కువైపోతే సామర్థ్యం శ్రమించడం వస్తే సామర్థ్యం ఎక్కువైపోతుంది అని గుర్తుపెట్టుకోవాలి అని చెప్పాను. కౌమార దశ, ఇక్కడ పాత్ర గుర్తింపు. ఈ కౌమార దశ బాగా గుర్తుండిపోతుంది. పాత్ర గుర్తింపు అంటే హీరో నేనే కావాలి అనేసి బాగా ఉంటే అలా ఉంటారు, లేదంటే కంప్లీట్ డిఫరెంట్. పాత్ర సందిగ్ధత అంటే నేను ఆ గ్రూప్లో జాయిన్ అవ్వాలా లేదా, పార్టిసిపేట్ అవ్వాలా లేదా, మాట్లాడాలా వద్దా, సో ప్రతి దానికి డౌటే అనమాట. ఇంకా ఇక్కడ ఏర్పడే లక్షణం ఏంటి? విశ్వసనీయత. పూర్వ వయోజన దశ, ఇక్కడ వచ్చేసి సన్నిహితం లేదా ఏకాంతం అనమాట. ఓకేనా? ఇక్కడ ఇంకా బాగా వెల్ మెచ్యూర్డ్ అయిపోతే సంఘంలో ఎలా, మన సమాజంలో ఎలా బతకాలి అని మంచి అవగాహన ఉన్నట్లయితే అందరితో సన్నిహితంగా ఉంటారు, ప్రేమను పంచుకుంటారు అనమాట. లేదు అంటే ఏకాంతంగా మిగిలిపోతారు. నెక్స్ట్ మధ్య వయోజన దశ, ఇక్కడ వచ్చేసి ఉత్పాదకత అంటే ప్రొడక్టివిటీ. ఒక ఇల్లు కట్టుకోవడం, లేదంటే పెళ్ళి ఈడుకొచ్చిన వాళ్ళని పెళ్లి చేసేసేయడం, మంచిగా సెటిల్ అయిపోవడం. సో ఇక్కడ లేదు అంటే స్తబ్దత, దేనికి కూడా ఏది కూడా సాధించలేదు అనే స్తబ్దత. ఇక్కడ లక్షణాలు ఏంటి? సంరక్షణ, శ్రద్ధ, జాగరూకత. ఓకేనా? పరిపక్వ దశలో వచ్చేసి 60 సంవత్సరాల తర్వాత ఏముంటుంది? సమగ్రత ఉంటుంది లైఫ్ మీద మొత్తం ఇంటిగ్రిటీ. ఓకేనా? లేదు అంటే నిరాశ, ఇది చేయలేకపోయాను, అది చేయలేకపోయాను. ఇక్కడ వచ్చేసి లక్షణాలు ఏంటి? సూక్ష్మ బుద్ధి లేదా విశ్వాసం. ఓకేనా? ఇది మనోసాంఘిక వికాసానికి సంబంధించిన మొత్తం complete information with table form అన్నమాట. సో ఇక్కడ ఇంకొక చిన్న నోట్ లాగా ఉంది చూడండి ఒకసారి. పూర్వ శైశవ దశలో జైవిక కార్యక్రమాలు అంటే ఏంటి? తినడం, అంటే అప్పుడే పుట్టిన పిల్లవాడు కదా, అన్ని జైవిక కార్యక్రమాలే ఉంటాయన్నమాట. 0 to 1.5 years. ఉత్తర శైశవ దశలో వచ్చేసి స్వయం పోషక కౌశలాలు అంటే తనే అన్ని చేసుకోవడం అన్నట్లు. షర్ట్ వేసుకుంటుంటాడు, ఆ గుండీలు ఒకదాని బదులు ఇంకొకటి పెట్టుకుంటాడు. అమ్మ ఒరే వద్దురా నేను వేయిస్తానా అంటే కూడా నాకు వచ్చు నాకు వచ్చు అంటుంటాడు. ఓకేనా? ఈ ఏజ్లో సో ఈ ఏజ్లో వచ్చేసి స్వయం పోషక కౌశలాలు పెంపొందించుకుంటాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్రీడా దశ. ఈ దశలో వచ్చేసి క్రీడా కౌశలాలు పెరుగుతాయన్నమాట. ఓకేనా? అంటే ఆటలు ఆడి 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 అలసిపోతుంటారనమాట. నెక్స్ట్ పాఠశాల కౌశలాలు. పాఠశాల దశలో కౌమార దశలో వచ్చేసి వ్యక్తి పూజ అన్వేషణం. వ్యక్తి పూజ ఉంటే నాయకారాధన, వ్యక్తి పూజ ఉంటుంది. లేదంటే అన్వేషణం అంటే ఏదన్నా సబ్జెక్ట్ మీద గట్టిగా ఏమంటారు దాని మీద పట్టు సాధించడానికి అన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడము, లేదంటే ఉంటే అలా, లేదంటే ఇలా. ఓకేనా? పూర్వ వయోజన దశ, ఇక్కడ వ్యక్తిత్వాన్ని ఏర్పరచుకుంటాడు అనమాట. అంటే ఒక మంచి వ్యక్తిగానైనా గుర్తింపు పొందుతాడు, లేదంటే సమాజానికి పట్టిన చీడ పరుగు అనైనా గుర్తింపు తెచ్చుకుంటాడు అనమాట. లేదంటే ఓకేనా? నెక్స్ట్ మధ్య వయోజన దశ, ఇక్కడ విలువలను పెంపొందించుకోవడం జరుగుతుంది అనమాట. ఓకేనా?
30 to 60 years. పరిపక్వ దశ, ఇతరులకు ఆదర్శంగా నిలిచిపోతాడు అనమాట ఇక్కడ పరిపక్వ దశలో 60 ఇయర్స్ అబోవ్ అనమాట. సో ఇదండి మనో సాంఘిక వికాస సిద్ధాంతం. సో దీంట్లో ఉన్న 8 దశలు, దశలోని క్లిష్ట పరిస్థితులు, లక్షణాలు, ఓకేనా, కాలం, ఏమేమి జరుగుతాయి, ఓకేనా. సో దీంతో మనకు ఫస్ట్ చాప్టర్ అయిన శిశు వికాసం తరగతి అన్వయం కంప్లీట్గా కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ Psychology classes లో మళ్ళీ సెకండ్ చాప్టర్ అయిన వైయక్తిక భేదాలలోని అంశాల గురించి డిస్కస్ చేసుకుందాము. సో ఓకేనా. ఇంతవరకు మీరందరూ సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thank you అండి. ఇప్పుడు కూడా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, యూస్ఫుల్ వీడియో అనిపిస్తే షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో తెలిపండి, ఓకేనా. సో ఇది ఎగ్జామ్స్ అయితే ఖచ్చితంగా టెట్ ఎగ్జామ్ ఉండబోతుంది నవంబర్లో. దీని గురించి ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దండి. ఇంకా ఏమైనా న్యూస్ వస్తుందేమో, ఇంకా ఏమైనా చెప్తారేమో, సో ఇవన్నీ వద్దు. ఇంకా లాస్ట్ టైం చేసిన మిస్టేక్స్ అసలే రిపీట్ చేయొద్దండి. దొరికిన టైంలో దొరికినట్లుగా ఖచ్చితంగా స్వార్థంతో చదువుకోండి, ఓకేనా. మీకు కాకపోతే ఇంకెవ్వరికి రాదు జాబ్, ఓకేనా. సో ఇంకా గతాన్ని మర్చిపోయి వీలు కలిగించుకొని మన జీవితం మనమే చూసుకోవాలి, ఓకేనా. ఎవరు మనకి సపోర్ట్ చేయరు. So we have enough maturity to make our self. మనల్ని మనం తయారు చేసుకోవడానికి మనకి చాలా మెచ్యూరిటీ ఉంది, ఓకేనా. సో ఎలాంటి నిరాశకి గురి అవ్వద్దండి. ఇంకా బాధపడే డేస్ వెళ్ళిపోయినాయి నాకు తెలిసి. మళ్ళీ యుద్ధానికి సిద్ధం అవ్వాలి మనం ఇప్పుడు, ఓకేనా. సో ఎటువంటి టైం వేస్ట్ వద్దు. బార్డర్లో ఉన్న వాళ్ళు దూసుకెళ్ళిపోతుంటారు ఆల్రెడీ. సో మనం ఇంకా ఎవరైనా స్టార్ట్ చేయకపోతే నో వరీస్, ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. మీకు ఆల్రెడీ సబ్జెక్ట్ వచ్చు, దాన్ని రివిజన్లో పెట్టండి చాలు, ఓకేనా. టెట్లో ఖచ్చితంగా మీకు మార్క్స్ తక్కువగా ఉంటే ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా. టైం దొరకట్లేదు, మేము ఇక్కడ ఈ పరిస్థితిలో ఉన్నాం, ఆ పరిస్థితిలో ఉన్నామని అసలే అనొద్దండి. ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి, నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు బాయ్సే, చాలా అల్లరి, అసలు టైమే ఉండదు. ఒకడు స్కూల్ పోతాడు, ఒకడు ఇంట్లోనే ఉంటాడు. అయినా కూడా అంటే నేను ఏదో గ్రేట్ అని చెప్పట్లేదండి, చెప్తున్నాను, టైం నిజంగా దొరకదండి, ఎవ్వరికీ టైం నిజంగా దొరకదు. చేయాల్సిన పనులన్నీ పక్కకు పెట్టేసి మన కోసం మనం ఆలోచించుకొని టైం క్రియేట్ చేసుకొని ఖచ్చితంగా ముందుకు వెళ్ళాల్సిందే. లేదంటే మన గమ్యానికి, మనం పెట్టుకున్న లక్ష్యానికి ఒక అర్థం ఉండదు.
ఎవరు మన లక్ష్యం కోసం పోరాడరు, మనమే మన లక్ష్యాని కోసం పోరాడాలి. ఓకేనా? సో ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా విజయం మనదే, కలిసి మనం విజయాన్ని సాధిద్దాం. సో మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మీకు అప్కమింగ్ వీడియోస్లో ఇంకా మంచి మంచి రివిజన్ క్లాసెస్ ఉంటాయి, మంచి ఇంగ్లీష్ క్లాసెస్ ఉంటాయి, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించిన క్లాసెస్ ఉంటాయి, కంటెంట్ వీలైతే మెథడ్స్ కూడా ట్రై చేద్దాం. ఓకేనా? So thank you for watching.